వైఎస్సార్ మెమోరియల్ ప్రెస్ క్లబ్ నందు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన మాజీ గ్రంథాలయ చైర్మన్ అందూరి రాంప్రసాద్ రెడ్డి, రెండవ డివిజన్ కార్పొరేటర్ సుబ్బారెడ్డి, చల్లా రాజశేఖర్, సుదర్శన్ రెడ్డి, సూర్యనారాయణ, జే మీడియాతో మాట్లాడుతూ, నిన్నటి రోజున ఆలంఖాన్ పల్లె లక్ష్మీరెడ్డి తెలుగుదేశం పార్టీ కడప జిల్లా అధ్యక్షులు రెడ్డప్ప గారి శ్రీనివాసులు రెడ్డిపై మీడియాతో మాట్లాడిన మాటలు అవాస్తవాలు. మినీ మహానాడులో లక్ష్మీరెడ్డి ఆడియో ప్రజలకు వినిపించాము. ఆ ఆడియో మార్పింగ్ ఆడియో అని మీరు నిరూపించగలరా? మీరు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అయిన ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి అని కార్పొరేటర్లకు, ప్రజలకు చెప్పారు, నిజమా కాదా? తెలుగుదేశం పార్టీకి ద్రోహం చేసిన నాయకులంటే మీరే. శ్రీనివాసులురెడ్డి తెలుగుదేశం పార్టీనే నమ్ముకుని అదే పార్టీలో కొన్ని సంవత్సరాల నుండి పనిచేస్తున్నారు. మీరు తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ తెలుగుదేశం పార్టీకి ద్రోహం చేశారు.
నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులని చెప్పుకున్న లక్ష్మిరెడ్డి గారు ఇక్కడే ఈ ప్రెస్ క్లబ్లోనే ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ పెట్టి అన్ని అవాస్తవాలు మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా అవాస్తవాలు అని చెప్పి కడప నగర ప్రజలు ఎప్పుడో తీర్పు ఇచ్చేసినారు. అవన్నీ అబద్ధాలు కాబట్టే ఈ నియోజకవర్గంలో యాభై ఐదు వేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న మెజార్టీని కాదని పదిహేడు వేల మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించినారంటేనే వాళ్ళ విశ్వసనీయత, వాళ్ళ మీద ప్రజలకున్న నమ్మకం, వాళ్ళ మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఉన్న నిబద్ధత ఏందో మనం ఈ పార్టీకే మనం అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే పెద్ద ఆయన నిన్న మాట్లాడడం జరిగింది. ఎనిమిది మంది కార్పొరేటర్లను తెచ్చుకున్నావు, తెచ్చుకొని వాళ్ళకేదో చేస్తున్నావు, వాళ్ళకేదో చేస్తున్నారు కాబట్టి మిగిలిన వాళ్ళు ఏదో బాధపడుతున్నారని. నేను ఒక నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్నా మిమ్మల్ని, మీతో పాటు కొంతమంది మీలాగా అసమ్మతిగా ఉండే వాళ్ళందరినీ ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నా. ఎనిమిది మంది కార్పొరేటర్లు రావడం వాస్తవమే. ఎనిమిది మంది కార్పొరేటర్లు ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేయడం కూడా వాస్తవమే. నిజాయితీగా ఆ పార్టీలో ఉన్నాం కాబట్టి, ఆ పార్టీ జెండా మోసినాం కాబట్టి, ఆ పార్టీ అభ్యర్థి గెలవాలని చెప్పి మేము ఆ రోజు కష్టపడిన మాట మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే, కాదని లేని విషయం. ఈరోజు మేము ఎలక్షన్లలో మీకు సహకరించినాం కాబట్టి మమ్మల్ని పార్టీలో చేర్చుకోండి అని చెప్పి మేము పార్టీలోకి రాలే. ఈరోజు ఇవాళ ఇవాళ శ్రీనివాస్ రెడ్డి గారికి పూర్తిగా తెలుసు, మేమందరం కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసినాం, ఆ రోజు అప్పుడు అక్కడున్న అభ్యర్థి కోసమే పనిచేసినాం అనే విషయం తెలుసు కాబట్టి, మా నిజాయితీ, మా నిబద్ధత తెలుసు కాబట్టి ఆయన మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మాకు కూడా సంపూర్ణమైన విశ్వాసం తెలుగుదేశం పార్టీ మీద, మా నాయకుడు శ్రీనివాస్ రెడ్డి మీద, అలాగే మా ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి మీద ఉంది కాబట్టే మేము ఆ పార్టీలోకి వెళ్ళడం జరిగింది.
మా మేము ఆ రోజు ఆ పార్టీకి పనిచేసినామని చెప్పి నువ్వే చెప్పినావు నిన్న ప్రెస్ మీట్లోనే. అదే కదా ఇక్కడ సమస్య. మేము నిజాయితీ పరులం కాబట్టి అక్కడ పనిచేసినాం. నువ్వు అక్కడే ఉండి తెలుగుదేశం పార్టీలో ఉండి ఈరోజు నేను సీనియర్ నాయకుడిని, ముప్పై సంవత్సరాలు నా చరిత్ర, నేను ముప్పై సంవత్సరాలు ఈ పార్టీ జెండా మోసిన, నేను లేకపోతే ఇక్కడ పార్టీనే లేదన్నారు. మరి గతంలో చాలా ఎలక్షన్లలో ఇక ఇరవై గత ఇరవై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలవలేకపోయింది. నిజంగా మీ బలంతోనే గెలిచే పరిస్థితి ఉండి మీ బలమే అంత గొప్పగా అయింటే తప్పకుండా మీరు గెలిపించిండొచ్చు. ఈ ఇరవై సంవత్సరాల ప్రయాణంలో మధ్యలో ఏదో ఒక టర్మ్ అయినా మీరు గెలిపించిండొచ్చు. కానీ అలాంటి పరిస్థితులు జరగలే. ఈరోజు మాధవిరెడ్డి గారి మీద, శ్రీనివాస్ రెడ్డి గారి మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది కాబట్టి ఈ నియోజకవర్గంలో ప్రజలకైతేనేమి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకైతేనేమి వాళ్ళందరికీ కూడా సంపూర్ణమైన నమ్మకం, విశ్వాసం ఉంది కాబట్టి ఈరోజు ఇక్కడ నియోజకవర్గంలో జర గెలవడం జరిగింది. సరే, ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా మీరు ఎలక్షన్లో నమ్మక ద్రోహం చేసినారనేది ఇక్కడ సమస్య. ఒకవేళ నమ్మక ద్రోహం చేసిన మాట అబద్ధమైతే మీరు నిరూపించుకోవాలా, లేదు నమ్మక ద్రోహం చేసిన మాట నిజమైతే మీరు ఏం చేయాలనేది మీరు ఆలోచించుకోవాలా. అట్లా కాకుండా మళ్ళీ ఇది మాదే, నేనే ఇక్కడ సీనియర్ని, నేనే ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉంటా అంటే సరే అధికారంలో ఉంది కాబట్టి మీరు ఎన్నైనా మాట్లాడితే అది కుదరదు. ఇక్కడ విశ్వసనీయత విలువల గురించే ఇక్కడ సబ్జెక్ట్ అంతా. మీరు పార్టీకి ద్రోహం చేసినారు. మీరు ఏదైతే నిన్న మినీ మహానాడులో శ్రీనివాస్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు స్క్రీన్ పైన చూపించింది ఏంటంటే, మీరు ఒక కార్యకర్తతో మాట్లాడుతూ మీరు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అయి ఉండి కూడా మనం ఈ ద ఈ దఫా ఫ్యాన్ గుర్తు ఓటేయాలబ్బి అని చెప్పి మీరు మాట్లాడిన మాటలు నిజమా అబద్ధమా ఫస్ట్ అవి తేల్చండి. అవి మార్ఫింగ్ అనుకుంటే ఏముంది, అది నిరూపించుకోవడం పెద్ద సమస్య కాదు కదా. మీరు దాన్ని టెస్టింగ్కి పంపించండి ల్యాబ్కి, అది మీ వాయిసా కాదా, నిజంగా మీకు ఒకవేళ మార్ఫింగ్ చేసి పెట్టినారా, మార్ఫింగ్ చేసి మీకే మంచిది కదా. మీరు మళ్ళీ ఇదే ప్రెస్ క్లబ్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టచ్చు కదా, పెట్టి మాట్లాడచ్చు కదా. అంతిమంగా మీరు టికెట్ ఎక్స్పెక్ట్ చేసిన మాట వాస్తవమే అలా ఆ రోజుల్లో. సరే, ఎవరో ఒకరికి టికెట్ వస్తుంది, అందరూ అనుకుంటారు ఖచ్చితంగా ఏదో ఒకటి మనం కష్టపడినాం కాబట్టి కష్టపడిన ప్రతి కార్యకర్త కూడా పదవులు ఆశించడం సర్వసాధారణం. అయితే అందరికీ అన్ని పదవులు రావు కదా, ఎవరో ఒకరికి వస్తుంది. వచ్చిన తర్వాత మనం పార్టీకి సహాయం చేయలేకపోయినాం, సరే చేయకపోతే మీరు టికెట్ ఆశించినారు కాబట్టి మీకు రాలేదు కాబట్టి మీరు ఒకవేళ ఆ పార్టీకి మీకు సహాయం చేసే ఉద్దేశం లేకపోతే మౌనంగా ఉన్నా కూడా తప్పు లేకపోవచ్చు. కానీ మీరు డబ్బులు పంచి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థికి ఓటేయమని చెప్పడమే కదా ఇక్కడ తప్పు. అదా ఆ విషయం ఒక్కటే కదా వాళ్ళు అక్కడ చూపించినారు, దానికి మీరు వివరణ ఇస్తే అయిపోయేది. కానీ అది కాకుండా మీరు ఎక్కడి నుంచో ఎత్తి శ్రీనివాస్ రెడ్డి గారు అది చేసినారు ఇది చేసినారు అంటే మీరు చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, మేమందరం ప్రతిపక్షంలో ఉన్నాం. ఆనాడు నడిచిన హవా మీదే కదా.
పోలీస్ స్టేషన్లలో సీఐలు ఎస్ఐలు మార్చాలంటే మీరే. ఇన్ఛార్జ్ అని చెప్తున్నారు, ఆయన లాక్కున్నాడని చెప్తున్నారు. ఎవ్వరు కూడా ఇన్ఛార్జిని లాక్కోలేరు, పార్టీలో చేర్చుకోలేరు. అధిష్టానం ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకొని అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇస్తే తప్ప ఇన్ఛార్జీలు ఎవరు ఎవరంతా వాళ్ళు ఇన్ఛార్జీలు అనుకుంటే అయిపోరు కదా. ఆ రోజు ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో మీరు అన్ని కూడా బ్రహ్మాండంగా మీరు అధికారులన్నీ అనుభవించినారు. దాని తర్వాత మీరు టికెట్ ఆశించినారు, దాని తర్వాత మీకు టికెట్ రాలేదు. రానప్పుడు మీరు పార్టీ కోసం నిబద్ధతతో పనిచేసింటే ఈరోజు మీకు వేరే అవకాశాలు కూడా తప్పకుండా వచ్చిండే. మేము ఆ ఒక్కటి ఏదైతే మీరు తెలుగుదేశం పార్టీలో ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పినారో అది నేను కాదు, అది నేను చెప్పలేదు అని మీరు ఇక్కడ కూర్చొని వివరణ ఇచ్చింటే చాలా హుందాగా ఉండేది. మీరు కూడా ప్రజలు ఎవరు నమ్మరు. పూర్తి స్థాయిలో సంపూర్ణమైన విశ్వాసంతో కడప నగర ప్రజలందరూ కూడా శ్రీనివాస్ రెడ్డి గారి మీద అలాగే ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి మీద సంపూర్ణమైన విశ్వాసంతో ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మీరు మీ నిజాయితీని, మీ చిత్తశుద్ధిని మీరు నిరూపించుకుంటే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
మీడియా మిత్రులకు పాత్రికేయులకు మీడియా మిత్రులకు పాత్రికేయులకు నమస్కారం. నిన్నటి దినము పెద్ద ఆయన లక్ష్మీరెడ్డి గారు చాలా బాగా మాట్లాడినారు. కరెక్ట్గా నిజమైతే ఒప్పుకుంటాడు ఆయన. ఆయన మాట్లాడితే గ్రాఫిక్స్ అది అంటాడు, ఏమి కాదు, వాస్తవం అదే. ఆయన మాట్లాడిన మాటలే మనం ప్లే చేసి శ్రీనివాస్ రెడ్డి గారు సరే ఆయన ఫ్లోలో ఒక మాట అన్నాడు, రమేష్ రెడ్డి గారు వైఎస్ఆర్ పంపించినాడు, సతీష్ రెడ్డి గారు వైఎస్ఆర్ పోయినారు అన్నారు. వాళ్ళు పోయినారు, ఎస్ వాళ్ళు పోయినారు అంటే అదే పార్టీలో ఉన్నారు వాళ్ళు. అదే పార్టీలో మొగోనుగా స్టేట్మెంట్ ఇస్తాను మేము వైఎస్ఆర్ పార్టీ అని. నువ్వు ఏ పార్టీ నువ్వు చెప్పలేకుండా అసలు ఏ పార్టీ, వైఎస్ఆర్ఆ టీడీపీయా, రెండు కాదు మూడో పార్టీ అన్నా ఉండవు, అర్థం కాదు. నువ్వు ఎందుకు అర్థం కాదు? నువ్వు రాజకీయం చేసుకుంటారు, ఎంత వయసు నీది? దాదాపు యాభై ఏళ్ళ నుంచి నువ్వు రాజకీయంలో ఉండవు. ఇంత నీచమైన రాజకీయ ప్రతిసారి నువ్వు చేసే ఎలక్షన్ ఏంటంటే ప్రతి ఎమ్మెల్యేని ఓడిపించాలా, ఏడెవరు ఇన్ఛార్జి వాడిని బ్లాక్మెయిల్ చేసుకోవాలా, వాడిని కంట్రోల్ పట్టుకోవాలా, ఆలోచన చేస్తాను. అది ఈ పప్పులు ఈ దఫా ఏమైందంటే మాధవిరెడ్డి గారు ఒప్పుకోలే. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది శ్రీనివాసరెడ్డి గారు ఉండింది ఇన్ఛార్జి, కానీ పెత్తనం చేసింది ఎవరు? నువ్వు, నీ కొడుకు. నీ కొడుకు నీ నువ్వు ఏం చెప్తే చైర్మన్, శివాలయ చైర్మన్ నీకు నువ్వు నువ్వు ఏం చెప్తేనే జరిగింది ఎన్జిఓ కాలనీలో. రెండోది వచ్చి పాలకొండ చైర్మన్ నువ్వు చెప్తేనే జరిగింది. దేవుని పాత గడప దేవుని గడప శివాలయం నువ్వు చెప్తేనే వేసినాడు. స్టేట్ డైరెక్టర్ నువ్వు చెప్తేనే వేసినారు. మొత్తం పెత్తనం నువ్వు చలాయిస్తే శ్రీనివాసరెడ్డి పెత్తనం చలాయించినాడు, దుర్గాప్రసాద్ అన్యాయం అన్యాయం చేసినా చెప్తాను. అన్యాయం మొత్తం కడప అన్యాయం చేసి నువ్వే, నువ్వు నీ ఫ్యామిలీనే మొత్తం మోసం. ప్రతి ఎలక్షన్లో బ్లాక్మెయిల్ చేస్తావు, ప్యాకేజ్ తీసుకుంటావు. ఆ ప్యాకేజీకి శ్రీ మాధవిరెడ్డి గారు ఒప్పుకోలే. శ్రీనివాసరెడ్డి గారి దగ్గర నీ ఆర్డర్ సాగినాయి, మాధవిరెడ్డి దగ్గర నీ ఆర్డర్ సాగలే. ఆ అమ్మాయి ఫస్ట్ ఎలక్షన్ నుంచి కూడా ఆమె నీవు మోసపూరితాలని గ్రహించి వద్దనే వద్దు వాళ్ళ పార్టీలోకి, వాళ్ళ పార్టీకి వచ్చినా కూడా మోసం చేస్తారు అని గ్రహించింది. చేత ఆర్ఐటి వల్ల అతను మాట్లాడింది, మా చేతి నేను ప్రమాణం చేపిస్తా, నువ్వు చేస్తావు ప్రమాణము? ఎందుకయ్యా ఈ వయసులో కూడా ఇన్ని అబద్ధాలు, ఇంత రాజకీయము? అదే సతీష్ రెడ్డి మాట్లాడతావు, మళ్ళీ సతీష్ రెడ్డితో నువ్వు లోకాలు కూడా మాట్లాడతాడు ఫోన్ ఫోన్లో. అదే రమేష్ రెడ్డి మాట్లాడతావు, రమేష్ రెడ్డి నువ్వు ఒకటే, ఇద్దరు. ఎందుకు ఇన్ని డ్రామాలు ఆడుతావు? టీడీపీలో అంటే వైఎస్ఆర్తో బాగుంటావు.
శ్రీనివాసరెడ్డి కాదు వైఎస్ఆర్ పార్టీ, నువ్వు ఈ రోజు కూడా సతీష్ రెడ్డితో బాగుంటావు, రమేష్ రెడ్డితో బాగుంటావు, వాళ్ళు విమర్శిస్తావు మళ్ళీ నువ్వు ఆ పార్టీలో చేరమని. ఆ పార్టీ నువ్వు చేరాలా? అంజాద్ బాషా సహరిస్తావు మీ కొడుకు, ఏ మన్మోహన్ మనోడు రా మన బాషా సహరించాడు అంజాద్ బాషా అంటాడు ఎవరు సుబ్బారెడ్డి ఫంక్షన్లో. ఎందుకయ్యా స్వామి ఇంకా ఇంకా దావుడు మొదలాడేది తెలుసు తెర ఒకసారి ఏ పార్టీ తెలుసుకో ముందు ఫస్ట్. పార్టీనే తెలియకుండా కుటుంబం అంతా డ్రామా డ్రామాలు ఆడుతూ అందరూ ఎవరు పార్టీ వస్తే వాడి దగ్గర పరిగెడం, మనం చెప్పుకొని మనం రావడం. మేమన్నా పార్టీలో మారాము అంటే ఉన్నాం, టీడీపీలో ఉన్నాం, పద్నాలుగు పదహైదులో వచ్చినాం, పదహైదు నుంచి కంటిన్యూగా ఉన్నాం. కార్పొరేటర్ మేము తెచ్చుకున్నాం, కార్పొరేటర్ మొగరుగా పోరాడతాను వాళ్ళు. నిన్న మీరు ఏ పార్టీ చెప్పండి కార్పొరేషన్లో సురేష్ బాబు చేరేకనంటే మాధవిరెడ్డి గారు ఎమ్మెల్యే గారు హాజరయ్యారు. హాజరైతే మీరు ఆమెతో పాటు రావాలన్నా వద్దా? మీరు సైగ్గా వైఎస్ఆర్ సపోర్ట్గా కూర్చుంటారు. ఆ వైఎస్ఆర్ నుంచి వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు. మళ్ళీ ఎనిమిది మంది మీరు ఎందుకు చేయలే? మరి మీరు ఏ పార్టీ మీకే తెలియలే. వైఎస్ఆర్ పోదామా టీడీపీ పోదామా, ఏ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్లో పోతాం. ఎందుకే ఇంకా పెద్ద ఆయన అందరినీ సతాయించుకుంటా బ్లాక్మెయిల్ చేసుకుంటా రాజకీయాలు చేసుకోవడం ఎవరు అందరూ తెలుసు. కడప నియోజకవర్గంలో మీ చరిత్ర అందరికీ తెలుసు. ఎవరు నమ్మరు మీ మాటలు, నమ్మే రోజులు పోయినాయి. మీరు కార్పొరేటర్ కూడా గెలుచుకోలేరు ఇంకా, అది మీ పరిస్థితి.